హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ రివ్యూనైతే చూద్దాం. కామెడీగా, ఫన్నీగా, ఎంటర్టైన్గా ఎలా వెళ్ళింది, అదేవిధంగా పాత చీఫ్లు పోయి కొత్త చీఫ్ వచ్చాడు. కొత్త చీఫ్ అభయ్ నవీన్, మరి అతన్ని ఎవరు ఎన్నుకున్నారు ఏంటి ఇదంతా తెలుసుకుందాం. అదేవిధంగా మణికంఠ గురించి ఎవరేమన్నారు, మణికంఠలో మార్పు ఏంటి ఇది చూద్దాం. అదేవిధంగా మరి సోనియా గురికి బిగ్ బాస్ ఇచ్చిన క్లాస్ ఏంటి, యష్మికి తీసుకున్నటువంటి క్లాస్ ఏంటి, విష్ణుప్రియకి ఎలాంటి పొగడ్తలు వచ్చాయి, సీతకి కిరాక్ సీత అని ఎలా చెప్పారు ఏంటిది కూడా మంచిగా క్లియర్గా తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ముందుగా అయితే ఫ్రైడే నైట్ 10:30కి లైవ్ స్ట్రీమింగ్ ఆగిపోతుంది కాబట్టి లైవ్ స్ట్రీమ్ ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది ఫస్ట్ చూద్దాం. మణికంఠ అండ్ నిఖిల్ టీం వాళ్ళకి ఇట్లా కారం అది చిల్లీ పౌడర్ తినాలని అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు ఒక 4-5 డేస్ నుంచి వాళ్ళకి ఎలాంటి కారం అనేది లేదు కాబట్టి అది తినాలని చెప్పేసి మణికంఠ నిఖిల్ కొంచెం దొంగతనం చేద్దామని తిరుగుతారు. మొత్తానికి ఎట్టగేలకి విష్ణుప్రియ సహాయంతో యష్మి టీం, యష్మి క్లాన్ వాళ్ళ యొక్క మిర్చి పౌడర్ని అయితే తీసుకొని వెళ్తాడు. అంత బాగానే ఉంది. ఏమనుకుంటాడంటే తీసుకొని కొంచెం చిల్లీ పౌడర్ అతనికి కావాల్సినంత తీసుకొని మిగతాది మళ్ళీ వాళ్ళకి వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి తెలియకుండా తీసుకెళ్ళి వాళ్ళ క్లాన్ వాళ్ళు ఎక్కడ అది దాన్ని దాబెట్టుకున్నారో వాళ్ళ బెడ్రూమ్లో అక్కడ పెట్టేద్దాంలే అనుకుంటాడు. కానీ ఈ లోపు ఏమవుతుందంటే యష్మి టీం వాళ్ళు ముందుగానే లంచ్ ప్రిపేర్ చేసుకుందాము అంటే నెక్స్ట్ డే సాటర్డే కదా, సాటర్డే కొంచెం ఎర్లీగా అవుతుంది కాబట్టి ఎందుకు వాళ్ళు రెడీ అవ్వాలి, మళ్ళీ వచ్చే షూటింగ్ ఇదంతా ఉంటుంది కదా, ఇవాళ జరిగిన ఎపిసోడ్కి సంబంధించి వాళ్ళు ఎర్లీగా ఫుడ్ చేసుకుందామని అయితే ప్రిపేర్ అవుతుంటారు. అప్పుడు చూస్తే వాళ్ళకి చిల్లీ పౌడర్ అవపడకపోయేసరికల్లా వీళ్ళకి ఏంటంటే మేము చికెన్ దొంగతనం చేసినాం అని తెలిసిపోయింది కాబట్టి మా చిల్లీ పౌడరు వీళ్ళు ఎవరు నైనిక టీం వాళ్ళ విష్ణుప్రియనే ఈ చిల్లీ పౌడర్ని దొంగతనం చేసింది అనేసి ప్రేరణ అయితే వెళ్ళి మొత్తం వెతుకుతుంటుంది. ఏది నైనిక టీం వాళ్ళ యొక్క బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళు దాపెట్టుకున్నటువంటి ఆ రేషన్ని కంప్లీట్గా బాక్స్ బాక్స్ కూడా వెతికిస్తుంటుంది. ఎందుకంటే నైనిక టీం వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన ప్రతి బాక్స్ మీద కూడా వాళ్ళ పేర్లు రాసుకురు. వాళ్ళన్నీ కూడా ఓపిక తీసి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంటారు. లేదురా బా మేము తీయలేదురా అని విష్ణుప్రియ చెప్తుంటే లేదు లేదు మీరే తీసుంటారు అని చెప్పేసి ప్రేరణ చూస్తుంటుంది. అది కొంచెం సీరియస్గా మూడ్లోకి వెళ్తుండగానే మణికంఠ అనుకుంది, అది మణికంఠ తీసుకొని వాళ్ళు యూజ్ చేసుకుని అక్కడ పెడదాం అనుకుంటాడు. అది కుదరదు. వీళ్ళ దగ్గర ఇక్కడ సీరియస్ డ్రామా నడుస్తుంటే ఈ లోపు నైనిక వెళ్తుంది. నైనిక వెళ్ళి మణికంఠకి చెప్తుంది అన్నమాట, అరే అక్కడ సీరియస్గా నడుస్తుందిరా మ్యాటర్, నువ్వు కొద్దిగా వెళ్ళి అది కన్విన్స్ చేయి, నువ్వే తీసుకున్నావు అని చెప్పు అంటే అప్పుడు మణికంఠ అవునా ఇంత సీరియస్ అవుతుందా నేను అనుకోలేదు అన్నట్టుగా మణికంఠ వెళ్ళి యష్మి దగ్గరికి వెళ్తాడు. యష్మి దగ్గరికి వెళ్ళి యష్మి అది నేనే తీసుకునిరా ప్లీజ్ రా ఏమనుకోక అది అంటే ఏ ఎప్పుడు నువ్వు ఇట్లనే చేస్తావురా అని యష్మి అనేసి సర్లే అని చెప్పేసి ఇక అది అక్కడికి సద్దుమణుగుతుంది. ఆ వ్యవహారం అయిపోయిన తర్వాత ఇక దాంతో ఆ డిస్కషన్ కంప్లీట్ అవుతుంది. అయిపోయిన తర్వాత విష్ణుప్రియ అలుగుతుంది, అరే ఇంత మాత్రానికి ఏనారా నువ్వు దొంగతనం చేయడం ఎందుకు, మళ్ళీ తీసుకుపోయి వాళ్ళకి నేనే తీసిన చెప్పి ఇవ్వడం ఎందుకు, మళ్ళీ అందులో మధ్యలో వచ్చి నా హెల్ప్ తీసుకోవడం ఎందుకు, ఇదంతా ఎందుకు అసలు, చేస్తే దొంగతనం చేస్తే సీరియస్గా చేసి తీసుకో, వాళ్ళకి ఏ బాబు, మళ్ళీ తీసుకొని వచ్చి అటు ఇటు ఊగిసలాడతావు అది అన్నట్టుగా, నువ్వు చేయబట్టి నేను బ్లేమ్ అవుతున్నా, అనవసరంగా అంత స్ట్రెయిన్ తీసుకోవాల్సిన అవసరం నాకేంది అన్నట్టుగా విష్ణుప్రియ అంటది. తర్వాత మణికంఠ సారీ చెప్తాడు. చెప్పిన తర్వాత ఇద్దరు సరేలే అనేసి ఓకే అవుతుంది. ఇంతతోటి ఫ్రైడే రోజు నైట్ జరిగిన అంశాలు అయితే కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అంటే మేఘా కంట్రీ డిలైట్ మిల్క్కు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ జరిగింది. ఈ అడ్వర్టైజ్మెంట్లో కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ జరిగినాయి. అవి మనకు అంత అవసరం లేదనుకుంటా, కాకపోతే అంతే మనకు అది అవసరం లేదు. అది అడ్వర్టైజ్మెంట్ జరిగింది, దాదాపు ఒక 10 నిమిషాల దాకా ఉంది. తర్వాతకు వచ్చేసి నాగార్జున గారు స్టేజ్ మీద అనౌన్స్ చేస్తారు, 6 బిలియన్ మినిట్స్ వ్యూస్ అయితే మనకి ఆ మినిట్స్ డ్యూరేషన్ అంత మంది అన్ని గంటలు అన్ని నిమిషాలు 6 బిలియన్ మినిట్స్ అంత చూడడం అంటే మాటలు కాదు. భారతదేశంలో ఉన్న అన్ని బిగ్ బాస్లలో కెల్లా తెలుగు బిగ్ బాస్నే ఎక్కువ డ్యూరేషన్ చూశారు అని అయితే తను అనౌన్స్ చేయడం జరుగుతుంది. తర్వాతకి హౌస్ మేట్స్ని కలుద్దామని చెప్పేసి హౌస్లోకి వెళ్తారు. హౌస్లోకి వెళ్ళిన తర్వాత చెప్తారు అనమాట, ఏం సంగతి, ఏం చేశారు మీరు, ఎవరెవరు ఏమేం తప్పులు చేశారు అని అయితే నాగార్జున గారు వెళ్ళడమే గన్ను పట్టుకుని వెళ్తాడు. వెళ్తే సార్ మీరు అంత సీరియస్గా వచ్చారు ఏంటి సార్ అని అందరు అంటారు. అంటే అప్పుడు ఆదిత్య అంటాడు, అందరు తప్పులు చేశారు సార్ ఎవ్వరు అనేది కాకుండా అంటే అప్పుడు నాగార్జున గారు అడుగుతారు, ఆదిత్య ఏం తప్పులు చేశావు ఏంటి చెప్పు, నువ్వు చేసిన తప్పులు ఏంటంటే అతను ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. తర్వాతకి అందరూ కూడా ముగ్గురు చీఫ్లను అయితే నిలబడి మీరు ఈరోజు మీ మీ క్లాన్ గురించి ఎవరెవరు ఎంత పర్ఫార్మెన్స్ చేశారు ఏంటిది అనేది మీరే ఎవాల్యుయేట్ చేసుకోవాలి అని అయితే నాగార్జున గారు అడుగుతారు. అడిగినప్పుడు ఫస్ట్ yashmi పెద్ద టీం కాబట్టి నువ్వు నీ టీం గురించి ఎవాల్యుయేట్ చెయ్యి అని అడుగుతుంది అనమాట. అడిగినప్పుడు ఎలా ఒక బోర్డు మీద రెడ్ అండ్ గ్రీన్ అని ఉంటుంది. మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి గ్రీన్ ఇస్తారు, సరిగా పర్ఫామ్ చేయలేని వాళ్ళకి రెడ్ ఇవ్వాలి అని అయితే ఈ విధంగా జరుగుతుంది అనమాట. అప్పుడు yashmi ఫస్ట్ అభయ్ని తీసుకెళ్ళి గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి చెప్తుంది నాకు, అభయ్ గారు ఈసారి మంచి పర్ఫార్మెన్స్ చేశారు టాస్క్లలో కావచ్చు, ప్లస్ ఇక్కడ అందరితో కమ్యూనికేట్ కావడం మాత్రం అవ్వచ్చు, అదంతా మంచిగా చేశారు సార్, అందుకని నేను గ్రీన్ ఇస్తున్నా అని చెప్తుంది. అది ఓకే అనేసి తర్వాతకి విష్ణుప్రియ నీకేమైనా డౌట్స్ ఉన్నాయా అభయ్ గురించి అంటే తను అడుగుతుంది అనమాట. సాక్స్ ఆ టాస్క్ జరిగినప్పుడు నన్ను అభయ్ తెలిసి తగిల నన్ను పుష్ చేశాడో లేదో నాకు తెలియదు సార్, మొత్తానికైతే అది జరిగింది ఇన్సిడెంట్, అది ఎందుకో బయాసుడుగా చేశారేమో, ఎందుకంటే దానికి సంచాలకులుగా ప్రేరణ ఉన్నారు, మొత్తం వాళ్ళ టీం వాళ్ళు మొత్తం గందరగోళం చేశారు ఆ టాస్క్ని అనేసి తను అనగానే సరే ఇదంతా ఎందుకులే కానీ ఫస్ట్ వీడియో చూద్దామని చెప్పేసి వీడియోని అనౌన్స్ చేస్తారు. వీడియో చూపిస్తారు మన క్లిప్. ఆ వీడియో చూపించినప్పుడు ఏమవుతుందంటే అభయ్ నవీను ఇలా గేమ్ ఆడుతూ ఇలా ఇలా బయటకు వచ్చేస్తాడు అతను. ఆ టైంలో విష్ణుప్రియకి తగిలినట్టుగా విష్ణుప్రియ కూడా ఇలా వెనక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ ఇలా వస్తుంటే ఇలా వెనక్కి వెళ్ళి ఆమె బ్యాలెన్స్ ఆగాక కొంచెం అభయ్ నవీన్ కూడా తగిలి అలా కింద పడిపోతుంది అనమాట. అది జరిగిన విషయం. ఇక విష్ణుప్రియ కూడా క్లియర్ అవుతుంది అది. ఓకే, అది క్లియర్ అయిపోయింది. తర్వాతకి నెక్స్ట్ ఎవరికంటే పృథ్వీకి ఇస్తాడు. పృథ్వీకి యష్మి తీసుకెళ్ళి గ్రీన్లో పెడుతుంది. ఏంటంటే బాగా టాస్క్లు పర్ఫార్మెన్స్ చేశాడు సార్, అది ఏదంటే అవునా అంతగా చేశాడా, మరి వ్యాక్సింగ్ టాస్క్కి ఎందుకు గివ్ అప్ ఇవ్వాలనుకున్నాడు అతను అని అంటది అనమాట. తర్వాతకి పృథ్వీని అడుగుతాడు, ఏంటి పృథ్వీ ఎలా చేసావు నువ్వు, ఎలా ఈ వీక్ పర్ఫార్మెన్స్ చేసావు అంటే పృథ్వీ చెప్తాడు, పృథ్వీ నువ్వు యాంగర్ ఇష్యూస్ మా ఫాదర్ నుంచి వచ్చాయి అని చెప్తున్నావు, కానీ మరి ఫాదర్ నుంచి రావచ్చు రాకపోవచ్చులే, కానీ నీలో కూడా నువ్వు మార్పులు చేసుకోవాలి కదా చాలా వరకు, అలానే ఉంటావా? అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఎక్కువ సార్లు నువ్వు ఎఫ్ అనే వర్డ్ని యూజ్ చేస్తున్నావు, ఆ వర్డ్ని కాక మరొకసారి యూజ్ చేస్తే మాత్రం తెలుసు కదా ఏం జరుగుతుందో అని గన్ను ఇలా పెట్టి ఇలా అనబోయింది అనమాట. ఆ విధంగా పృథ్వీది కంప్లీట్ అవుతుంది. తర్వాతకి ప్రేరణ వస్తుంది. ప్రేరణని తీసుకెళ్ళి రెడ్లో పెడుతుంది అనమాట. రెడ్లో పెట్టి అంటే ప్రేరణని ఎందుకు రెడ్లో పెట్టాను సార్ అంటే తను పర్ఫార్మెన్స్ చేయడానికి ఎక్కువ స్కోప్ దొరకలేదు. అదేవిధంగా ప్లస్ మొన్న జరిగినటువంటి టాస్క్లో, సాక్స్ టాస్క్లో తను అంత కన్ఫ్యూజ్డ్గా అయిపోయింది, సరిగ్గా తను జడ్జ్మెంట్ ఇవ్వలేదేమో అనిపించింది సార్, అందుకే తనని నేను రెడ్లో పెడుతున్నాను అని చెప్పింది. అప్పుడు ప్రేరణని అడుగుతాడు అనమాట. ప్రేరణ మరి నువ్వేమనుకుంటున్నావు ఏంటంటే, సార్ అసలు సంచాలకులు అంటేనే రెస్పెక్ట్ అనేది లేదు సార్ వీళ్ళకి, అసలు గందరగోళం చేసిరు, ఆగం ఆగం చేసిరు అంటే నాగార్జున గారు చెప్తారు. ఏమంటారు, రెస్పెక్ట్ అనేది ఒక లివర్ అమ్మ, మనం తెచ్చుకుంటేనే వస్తుంది అది అనేసి చెప్తాడు. ఆ విధంగా ప్రేరణ అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాతకి యష్మి ఆమెకామె ఏం చెప్తుంది, సోనియాని తీసుకెళ్ళి సోనియాని కూడా రెడ్లో పెడుతుంది. సోనియాని రెడ్లో పెట్టి ఏం చెప్తుంది అంటే, సోనియా గారు అసలు అంటే నాకేం అర్థం కాలేదు సార్ ఆమె గురించి, అంటే కరెక్ట్గా మనుషులతో కమ్యూనికేట్ అవ్వట్లేదు ఈ విధంగా చెప్పింది. అదేవిధంగా ఆమె అని అంటది అనమాట. అందుకనే నాకు గ్రీన్లో పెట్టాలో రెడ్లో పెట్టాలో అర్థం కాలేదు, ఒకవేళ మీరు అనుమతిస్తే గ్రీన్కి రెడ్కి మధ్యలో పెడతానైతే యష్మి చెప్తుంది. అప్పుడు సర్లే అని చెప్పేసి సోనియా మరి నువ్వేమంటావు, నీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది చెప్పు అంటే సోనియా చెప్తుంది. ఏమని చెప్తుంది, సార్ మరి నేను ఈసారి అది పూల్లో స్విమ్మింగ్ పూల్లో వెళ్ళి దూకేది అదొకటి, నేను స్లిప్ అయి కింద పడిపోయాను, లేదా అంటే అదొకటి చేసి ఉంటే ఇంకా నాకు బాగా అనిపించేది. అదేవిధంగా చికెన్ దొంగతనం మా చీఫ్ చెప్తేనే నేను చేశాను. అదేవిధంగా వ్యాక్సిన్ ఆ టాస్క్కి సంబంధించి నేను సంచాలకులు వ్యవహరించాను, అది కూడా చాలా పర్ఫెక్ట్గా చేశాను సార్. ఒకటి స్విమ్మింగ్ పూల్ కూడా క్లియర్గా చేసి ఉంటే నాకు కూడా బాగా సాటిస్ఫై ఉండేది సార్ అంటే, సర్లే ఇదంతేగా సరేగానమ్మా, మరి నామినేషన్ టైంలో నువ్వు విష్ణుప్రియ గురించి మాట్లాడింది కరెక్టేనా, అలా మాట్లాడొచ్చా అన్నప్పుడు కొంచెం అంటే అప్పుడు ఆ హీట్ మూమెంట్లో ఏదో మాట్లాడేసింది. తర్వాత చూపిస్తారు అదంతా వీడియో చేసి కూడా ఇలా అని. ఏమంటదంటే విష్ణుప్రియ గురించి అంటే నువ్వేం పడితే అది మాట్లాడతావు, నీకంటే ఎవరు లేరు చూడడానికి ఇంటి దగ్గర, కానీ మాకు మా దగ్గర అందరూ ఉన్నారు, వాళ్ళందరూ చూస్తారు అనేసి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు అలా అనడం కరెక్టేనమ్మా, అలా అనకూడదు కదా అనేసి అని అప్పుడు విష్ణుప్రియను కూడా లేపి, విష్ణుప్రియ నువ్వు హౌస్లోకి వచ్చిన మొదటి రోజు మీ హౌస్ మేట్స్ తోటి నువ్వేమైనా మీ పేరెంట్స్ గురించి పంచుకున్నావు అంటే, ఎస్ సార్ నేను వచ్చినప్పుడు నేను వాళ్ళందరికీ చెప్పాను ఇది ఇది పరిస్థితి అని అంటే, మరి అలా తెలిసి కూడా నువ్వు ఇట్లా మాట్లాడడం కరెక్టేనమ్మా, తప్పు కదా అంటే, ఇంకేదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఇక వద్దులే ఆగన్నట్టుగా చెప్పేస్తాడు. ఆ విధంగా సోనియా ఆగిపోతుంది. నెక్స్ట్ ఇక అంటే ఇంకోటి సోనియా గురించి ఇంకా చాలా జరిగింది. ఎప్పుడు సోనియా పెద్దోడు చిన్నోడు అనుకుంటా ఆ సోఫాలోనే కూర్చుంటే నీకు మిగతా వాళ్ళతో కమ్యూనికేట్ ఎలా అవుతావమ్మా, అందరితో కలవాలి కదా అని చెప్తాడు. మొత్తానికి అది అలా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ యష్మి శేఖర్ వాళ్ళకి, ఎందుకంటే యష్మి టీంలోనే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి శేఖర్ గారి గురించి, శేఖర్ గారిని కూడా తీసుకెళ్ళి రెడ్లో పెడుతుంది అనమాట. రెడ్లో పెట్టి ఏం చెప్తుంది అంటే, సార్ శేఖర్ గారు ఈ వీక్ ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తారేమో అనుకున్నా, కాకపోతే లాస్ట్ వీక్ కంటే ఈ వీక్ ఇంకా ఆయన బాగా డల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక విషయం ఉంది, అంటే అదే అనమాట, వాళ్ళ వైఫ్ డెలివరీ ఇదే రోజు సెప్టెంబర్ 14 రోజు ఉంది కాబట్టి అన్నట్టుగా చెప్తుంది. ఆ విధంగా అట్లా రెడ్లో పెట్టాను సార్, సరిగ్గా లేరు అని చెప్తుంది. తర్వాతకి యష్మి మరి మీ క్లాన్లోని మెంబర్స్ కాకుండా మిగతా రెండు క్లాన్స్ ఉన్నాయిగా, ఆ రెండు క్లాన్స్లో మంచిగా ఈ వీక్ పర్ఫామ్ చేశారు అని నీకు ఎవరు అనిపించింది, వాళ్ళకి ఈ గ్రీన్ బ్యాడ్జ్ ఇవ్వు అని చెప్తుంది అనమాట. చెప్పినప్పుడు యష్మి వెళ్ళి నబీల్కి గ్రీన్ బ్యాడ్జ్ ఇస్తుంది. ఈ విధంగా యష్మి టీం అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత నైనిక టీం వస్తుంది. నైనిక టీము ఫస్ట్ నైనిక నబీల్ని తీసుకెళ్ళి, నబీల్ని ఫోటోని తీసుకెళ్ళి గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి, సార్ నబీల్కి అంత బాగా హార్డ్ వర్క్ చేస్తారు సార్, పర్ఫెక్ట్ ఉంది, కాకపోతే 1% లక్ అండ్ డెస్టినీ ఇవన్నీ కలిసి వస్తే నబీలు ఇంకా విన్ అయ్యేటోడు కొన్ని గేమ్స్ అన్నట్టుగా, తను ఇంకా బాగా సక్సెస్లోకి వచ్చేటోడు అన్నట్టుగా చెప్తుంది అనమాట. అప్పుడు నాగార్జున గారు కల్పించుకొని చెప్తారు, కరెక్టే, అసలు నబీల్కి ఏం కావాలో తెలుసామా నీకు, నబీల్ ఎంత ఫీల్ అవుతున్నాడు, నబీల్కి మీ క్లాన్ మెంబర్ అయినటువంటి నబీల్కి సపోర్ట్ చేయకుండా నువ్వు వేరే క్లాన్ మెంబర్స్కి సపోర్ట్ చేస్తున్నావు అని అయితే నబీల్ చాలా బాధపడుతున్నాడు అని చెప్తే, ఏ విషయంలో సార్, ఎక్కడ సార్ అంటే అప్పుడు చెప్తాడు నబీల్ కరెక్టేనా అంటే, అవును సార్, అది మన సాక్స్ టాస్క్లో నేను నన్ను అట్లా నేను అవుట్ కాకపోయినా నాకు తెలియకుండానే ఆ సాక్స్ నా కాలు కిందకు వచ్చి దాపెట్టుకున్నట్టు అయినట్టు అయిందని ప్రేరణ నన్ను తీసేసింది అన్యాయంగా. ఆ విషయంలో కొంచెం అక్కడ పోరాడినా బాగుండు, లేదంటే నేను తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వచ్చి నాకు కొంచెం సర్లే అని నాకు సర్దుబాటు చెప్పినా బాగుండేది, అలా చేయలేదు, అందుకనే నేను అప్పుడు అనుకున్నాను సార్ అని అంటే, అప్పుడు మళ్ళీ నైనిక కల్పించుకొని, సార్ అప్పుడు ఇక్కడ అంతా ఇప్పుడు మనం ప్లే ఇంకా అవుతూనే ఉంది కదా సార్, అది టాస్క్ జరుగుతూనే ఉంది కదా, ఆ టైంలో అక్కడ ఆల్రెడీ గందరగోళం జరుగుతుంది, మళ్ళీ ఇక్కడ ఇదంతా వదిలేసి లోపలికి వెళ్ళి ఇదంతా ఎందుకులే అన్నట్టుగా నేను ఆగిపోయాను సార్ అని చెప్తుంది. ఆ విధంగా నబీల్ది కంప్లీట్ అవుతుంది. తర్వాతకి విష్ణుప్రియ ఇమేజ్ కూడా తీసుకెళ్ళి గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి విష్ణుప్రియ కూడా చాలా హార్డ్ వర్క్ చేసింది సార్, టాస్క్లు బాగా ఆడింది, తను మ్యాక్సిమం ఎంతవరకు చేయగలదో అంతవరకు చేస్తుంది సార్ అని చెప్తుంది. తర్వాతకి ఆదిత్య గారిది తీసుకెళ్ళి రెడ్లో పెడుతుంది. రెడ్లో పెట్టి ఆదిత్య గారు ఈసారి అంటే అంత ఇంకా మనుషులతోటి సరిగ్గా కమ్యూనికేట్ అవ్వడం లేదు సార్, అంటే అందరితోటి క్లియర్గా మాట్లాడడం లేదు, పరిచయం పెంచుకోవడం లేదు, ఎక్కువసేపు ఉండడం లేదు అని అంటే ఈ విధంగా వీళ్ళిద్దరికి కొంచెం అంటే ఆదిత్య మనం చూస్తాం కానీ ఆదిత్య మాట్లాడతాడు, వచ్చి ఏదో అడగాలి చెప్పాలి అనుకుంటాడు, వస్తాడు, ఏదో రెండు మాటలు చెప్తాడు, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతాడు, బ్యాక్ వెళ్ళిపోతాడు, ఓకే ఓకే అంటాడు అనుకుంటూ వెళ్తాడు అనమాట. ఈ విధంగా కొంచెం అతను మంచి అందరు పని విషయంలో మంచిగా కల్పించుకొని ఆడుతుండు, అంత చేస్తుండు, బాగుంది. కానీ కొంచెం మాట్లాడే విషయంలో కూడా అందరితోటి కాస్త వాళ్ళందరూ కలిసి కూర్చొని ఎంతో కొంత మాట్లాడుకుంటారు. ఇతను కూడా అలా కలిసి కూర్చొని మాట్లాడినట్లయితే చాలా హెల్ప్, ఇంకా మంచిగా ఉంటుంది. ఆదిత్య చాలా ముందుకెళ్తాడు. కానీ అతను సరిగ్గా కమ్యూనికేట్ చేయడం లేదు. ఏమన్నంటే నేను కొంచెం ఏజ్డ్గా సార్, వాళ్ళు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాం అది అంటుండు. కానీ అప్పుడు నాగార్జున గారు ఏం చెప్పారంటే, నువ్వు ఏజ్డ్ ఎక్కువ ఉంది కాబట్టి నువ్వు వాళ్ళకి తెలియజేస్తేనే తెలుస్తుంది కదా ఆదిత్య అంటే, సరే సరే సార్ అంటాడు. ఆ విధంగా అయిపోయింది. తర్వాతకి సీతని తీసుకెళ్ళి గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి చెప్తుంది అన్నమాట, సీత చాలా బాగా టాస్క్లు ఆడింది సార్, బాగా పర్ఫామ్ చేసింది. రేషన్ విషయంలో నేనంటే చీఫ్గా ఉన్నా, ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి అవి ఇవి తీసుకొని బుట్టలు వేసుకొని తీసుకొచ్చిండే, కానీ తర్వాతకి అవి అసలు మా హ్యాండ్లోకి రావాలంటే సీత ఆడినటువంటి ఆ టాస్క్లో చాలా బాగా ఆడింది సార్, చాలా పర్ఫెక్ట్, అది నాకు చాలా బాగా అనిపించింది అన్నప్పుడే సీత అంటది, సార్ అంటే కిరాక్ సీత అనిపించుకుంటుంది అనమాట ఆ టైంలో. సీత నువ్వు కిరాక్, కానీ ఈ వారం పర్ఫార్మెన్స్కి అయితే నువ్వు కిరాక్ సీతవి, మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి కూడా నీ పర్ఫార్మెన్స్ లెవెల్ అదే విధంగా రేంజ్లో ఇంకా పెరుగుతూ ఉంటేనే ఆ కిరాక్ అనే ఉంటుంది అనే విధంగా చెప్తాడు అనమాట. ఈ విధంగా అది అయిపోతుంది. తర్వాతకి అవతలి క్లాన్లో బెస్ట్ పర్ఫార్మర్ ఎవరు అని నైనికని అడిగితే నైనిక వెళ్ళి మణికంఠకి ఇస్తుంది గ్రీన్ బ్యాడ్జ్. ఇందాక యష్మి నబీల్కి ఇచ్చినట్టు నైనిక వెళ్ళి మణికంఠకి ఇస్తుంది అనమాట గ్రీన్ బ్యాడ్జ్ ఇచ్చి. ఫస్ట్ వచ్చినప్పుడు ఏందో అనుకున్నాం కదా సార్, వాడు అంటే మణికంఠ రోజు రోజుకి డెవలప్ అవుతూ అతనిలో మెచ్యూరిటీ లెవెల్స్ అయితే తెలుస్తున్నాయి. అతను అంటే మంచిగా అనిపిస్తుంది మాకు, చాలా చేంజ్ వచ్చింది, బాగా చేస్తున్నాడు అయితే చెప్పింది అనమాట. తర్వాతకి నిఖిల్ క్లాన్లో ఉన్నదే ఇద్దరు, మణికంఠ ఇంకొకటి నిఖిల్. యాక్చువల్గా నిఖిల్కి కొద్దిగా క్లాస్ పీక్తాడేమో అనుకున్నాం కానీ నిఖిల్కి పీకలేదు. నిఖిల్, నీకు ఇచ్చినటువంటి టాస్క్ని కరెక్ట్గా ఫుల్ఫిల్ చేశావు. ఎందుకంటే మణికంఠ నేను చాలాసార్లు మ్యానిపులేట్ చేయబోయాను. ఏంటంటే అరే పోయి దొంగతనం చేద్దాం, తెచ్చుకుందాం, తిందాం అని అన్నాడు. కానీ నువ్వు ఎక్కడ కూడా వాటికి తలగ్గకుండా ఉండి మంచిగా ఉండి, అంటే ఒక వర్డ్ మీద తీసుకుని దాని మీద స్టిక్ అయి ఉన్నావు. అంటే నేను వెళ్ళను రా, నేను తినను ఇవ్వాలా అన్నట్టుగా దాని మీద నిలబడి ఉన్నావు, మంచిగా అనిపించింది అని చెప్పడం జరిగింది. తర్వాతకి ఇంకొకటి, అయితే ఇదంతా బాగానే ఉంది కానీ నిఖిల్ నువ్వు అప్పుడప్పుడు బాగా ఎమోషనల్ అవుతున్నావు ఏంటి అంటే అందరు కూడా అవునవును అంటాడు. ఆ అబ్బాయి వీళ్ళు మిగతా వాళ్ళు కూడా అవును సార్ వాడు బాగా ఎమోషనల్ అవుతాడు, అసలు ఫస్ట్ వాడిని చూసి అబ్బో వీడు చాలా యారోగెంటే అని అనుకున్నాం, కానీ అతను చాలా ఎమోషనల్ సార్ అని చెప్తాడు. అప్పుడు నాగార్జున గారు ఒక మాట చెప్తారు, అంటే మణికంఠ గురించి చెప్పు నిఖిలింగా అంటే థీఫ్ గురించి చీఫ్ is talking అంటారు అనమాట. థీఫ్ గురించి చీఫ్ is talking, బాగా వచ్చింది అది రైమ్. తర్వాతకి ఎమోషనల్ ఉండాలి కానీ మోషన్ ఉండకూడదు అని అయితే చెప్తారు అనమాట. తర్వాతకి యష్మి మరియు నైనికలు చీఫ్గా డిజాల్వ్ చేస్తున్నట్లయితే నాగార్జున గారు ప్రకటిస్తారు. నైనిక, యష్మి అండ్ నైనికల్ని చీఫ్లుగా డిజాల్వ్ చేశాడు. నిఖిల్ టీం వాళ్ళు గెలుచుకున్నారు కాబట్టి ప్రైజ్ మనీ అదంతా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు కాబట్టి అందులోనూ ఇద్దరే ఉన్నారు. అంటే అందులో ఇద్దరు ఉన్నారు ముగ్గురు ఉన్నారు అని కాదు, వాళ్ళు పర్ఫెక్ట్గా పర్ఫార్మెన్స్ చేసి మనీ ప్రైజ్ కూడా గెలుచుకున్నారు కాబట్టి నిఖిల్ని అలాగే చీఫ్గా కొనసాగిస్తూ అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చి పర్పుల్ బ్యాడ్జ్ ఉంటుంది కదా మెడలు వేసుకుంటారు ఆ దండ, అది పర్పుల్ దండ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. తర్వాతకి ఇప్పటికైతే ఈ హౌస్కి ఒక్కరే చీఫ్, అది నిఖిల్ అని అయితే చెప్పేసి ఒక బ్రేక్ తీసుకొని మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత చెప్తారు, మళ్ళీ ఒక టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఏంది, ఇంకొక చీఫ్ని మనం ఎన్నుకోబోతున్నాం, సెకండ్ చీఫ్. ఈ వారం ఇప్పుడు మూడో వారానికి ఇద్దరు చీఫ్లు మాత్రమే ఉంటారు ఈ హౌస్లో అని చెప్పేసి, అందుకు మీరు చేయాల్సిందల్లా నైనిక అండ్ యష్మి ఈ ఓటింగ్లో పాల్గొనడానికి వీలు లేదు అని చెప్పేసి వాళ్ళని పక్కన కూర్చోబెడతారు. అదేవిధంగా నిఖిల్ కూడా ఆల్రెడీ ఆయన చీఫ్ కాబట్టి అతను కూడా పాల్గొనడానికి లేదని చెప్పేసి ఈ ముగ్గురిని పక్క నుంచి మిగతా 10 మెంబర్స్ ఉన్నారు కదా, ఆ 10 మెంబర్స్కి ఒక టాస్క్ ఇస్తారు. అదేంటంటే white liquid and black liquid ఇస్తారనమాట. ఆ వైట్ లిక్విడ్ అనేది ఈ వ్యక్తి అంటే 10 మంది ఉన్నారు కదా మిగతా, ఆ 10 మందిలో ఎవరు వాళ్ళకి ఓటేసుకోవడానికి అంటే వైట్ లిక్విడ్ పోసుకోవడానికి లేదు, బ్లాక్ అయినా సరే వాళ్ళకి వాళ్ళు వేసుకోవడానికి లేదు, మిగతా ఇద్దరికి వేయాలన్నమాట. అది ఆ విధంగా ఫస్ట్ మనీ పిలుస్తారు. మనీ నువ్వు వేయాలి అంటే మనీ పోయి వైట్ లిక్విడ్ని తీసుకొని విష్ణుప్రియ ఏమంటాం బీకర్ అంటారు కదా, ఆ బీకర్ టైప్ ఉంటుంది. విష్ణుప్రియ బొమ్మ ఉన్నటువంటి ఆ బీకర్లో వైట్ లిక్విడ్ పోస్తాడు, బ్లాక్ లిక్విడ్ వేసి నబీల్కి పోస్తాడు అనమాట. అదేవిధంగా నబీల్ వచ్చి నబీల్ వైట్ లిక్విడ్ మనీకి పోస్తాడు, బ్లాక్ లిక్విడ్ ప్రేరణకి పోస్తాడు. తర్వాతకి విష్ణుప్రియ వస్తుంది, విష్ణుప్రియ వచ్చి మనీకి వైట్, ఆ విధంగా ఆదిత్యకి తర్వాత ఈ విధంగా అందరు పోసుకుంటూ వెళ్తారు. దీంట్లో ఎక్కువ స్కోర్ చేసింది, ఎక్కువ స్కోర్ వచ్చింది వైట్ వచ్చింది అభయ్కి వస్తుంది. అభయ్కి ఎక్కువ మంది వైట్ పోశారు, అతను మేము చీఫ్గా చూడాలనుకుంటున్నాము, అందరితో మంచిగా కమ్యూనికేట్ అవుతాడు అని అందరు చెప్పుకున్నారు. కాబట్టి అభయ్కి ఈ సెకండ్ చీఫ్గా ఈ వారానికి అతన్ని ఎన్నుకోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా అభయ్ కొత్త చీఫ్గా, రెండవ చీఫ్గా ఎన్నికయ్యారు. తర్వాతకి సేవింగ్ టైం అని అయితే చెప్పడం జరిగింది. ఈ సేవింగ్ టైంలో ఫస్ట్ అది ఒకటి మన స్విచ్ బోర్డు ఉంటుంది కదా, అన్ని ఇట్లా ఉండేసి వైర్స్ అవి అని ఉంటాయి కదా, అలా మదర్ బోర్డ్ టైప్ ఉండి దాంట్లో ఒక ప్లగ్ ఉండి ఆ ప్లగ్ను తీసుకెళ్ళి దాంట్లో పెడితే ఆ పవర్ ఎక్కడ కనెక్ట్ అవుతుందో పైన రెడ్ లైట్ గ్రీన్ లైట్ అని పెట్టారనమాట. ఎవరు పెట్టినప్పుడు ఆ ప్లగ్ ఎవరి పేరు దగ్గర ప్రతి పేరు దగ్గర ఏమంటారు ఆ స్విచ్ బోర్డు ఉంటుంది అనమాట. అవి ఉంటాయి. అవి ఆ ప్లగ్ తీసుకొచ్చి దాంట్లో పెట్టినప్పుడు ఆ గ్రీన్ లైట్ కనుక వెళ్ళినట్టయితే వాళ్ళు సేవ్ అవుతారనమాట. ఈ విధంగా ఫస్ట్ నైనిక సేవ్ అవుతుంది, తర్వాతకి నిఖిల్ సేవ్ అవుతారు. ఈ రోజు ఇద్దరిని సేవ్ చేశారు, ఇంకా ఆరుగురు ఉన్నారు. చివరికి వెళ్ళే ముందు వీటితో పాటు రేపు పెద్ద ట్విస్ట్ ఉంది, బిగ్గెస్ట్ ట్విస్ట్ అని అయితే నాగార్జున గారు చెప్పి ఇది ఫ్రెండ్స్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.